ప్రీవియస్ వీడియోలో విశాల్ మార్ట్కి వెళ్ళానని చెప్పాను కదా, అసలు విశాల్ మార్ట్ ఎలా ఉందనేది చూసేద్దాం రండి. ఫస్ట్ ఫ్లోర్ అంతా ఉమెన్ క్లోతింగే ఉంది. సెకండ్ ఫ్లోర్ అయితే footwear, kids toys, home decors ఇవన్నీ ఉన్నాయి. ఇంకా థర్డ్ ఫ్లోర్ అంతా grocery items, cookware, electronic appliances, luggage bags, వీటన్నిటితో పాటు స్టేషనరీ ఐటమ్స్, అలానే పిల్లలకి యాక్టివిటీ బుక్స్ కూడా చాలా ఉన్నాయి. నాకు ప్రైస్ రేంజ్తో కంపేర్ చేస్తే ఓకే ఓకే అనిపించింది, కానీ అంత మరీ సూపర్ అని అనిపించలేదు. ఎప్పుడు దొరికే ఐటమ్స్ ఆల్రెడీ నా దగ్గర ఉన్న ఐటమ్సే ఉన్నాయి కాబట్టి నేను పెద్దగా ఏమీ పర్చేస్ చేయలేదు. విశాల్ మార్ట్లో నాకు అన్నిటికంటే బాగా నచ్చింది అయితే స్టేషనరీ ఐటమ్స్. బేసిక్గా నాకు స్టేషనరీ అంటే చాలా ఇష్టమని ప్రీవియస్ వీడియోస్లో మీకు ఆల్రెడీ చెప్పాను. సో నాకైతే చాలా టైం అక్కడే స్పెండ్ చేయాలనిపించింది. అక్కడే ఎక్స్ప్లోర్ చేశాను అనమాట. అసలు ఏమి కొత్త కొత్త ఐటమ్స్ వచ్చాయి ఏమని పర్చేస్ చేద్దామని అనుకున్నాను, కానీ నా దగ్గర ఏం థింగ్స్ ఉన్నాయి ఏం లేవు అనేది నేను నోట్ చేసుకోలేదు. సో నెక్స్ట్ టైం తీసుకుందామని వదిలేసాను. ఫ్రీ టైంలో, లీజర్ టైంలో, అలానే సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి కిడ్స్కి చాలా బాగా యూజ్ అయ్యే యాక్టివిటీ బుక్స్ కూడా చాలా ఉన్నాయి. అలానే కిడ్స్ టాయ్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. బ్రెయిన్ గేమ్స్ ఇంకా పజిల్స్ అలాంటివి కూడా ఉన్నాయి. ఇన్ కేస్ మీ ఇంట్లో చిన్నపిల్లలు కనుక ఉంటే ఖచ్చితంగా పర్చేస్ చేయొచ్చు. ఇక్కడ చాలా రకాల సాఫ్ట్ టాయ్స్ ఉన్నాయి, చాలా నచ్చాయి నాకు. ఇప్పుడు వీడియోలో మీరు చూస్తున్న టెడ్డీ బేర్ అయితే నాకు చాలా క్యూట్గా అనిపించింది. తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంట్లో బాగా చెత్త పెరిగిపోతుంది. కొన్ని రోజులు ఆడుకుందాం అనుకుంటాము, ఇంక ఈ లోపు టైం ఉండదు. ఆ తర్వాత దానికి విపరీతంగా దుమ్ము పడుతుంది. ఆ దుమ్ము మళ్ళీ నేను పీల్చుకోవడం సైనస్ ఉంది కాబట్టి ఇంకా ఇన్ని ఎందుకులే అని చెప్పి అక్కడే వదిలేసి వచ్చేసాను. ఇందాక చెప్పాను కదా పిల్లలకు ఉపయోగపడే బుక్స్ అని, ఇవే అన్నమాట. ఆల్ఫాబెట్స్, నంబర్స్ ఇవన్నీ ఐడెంటిఫై చేయడానికి యాక్టివిటీ బుక్స్ లాగా కానీ, లేకపోతే dot to dot connections, colouring books ఇలాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ఫుట్వేర్ కలెక్షన్ కూడా చాలా ఉంది, కానీ క్వాలిటీ అంత అనిపించలేదు. విశాల్ మార్ట్లో ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న పెన్సిల్ బాక్సెస్ అన్నీ మా చిన్నప్పుడు మేము ఎప్పుడో యూజ్ చేసినవే.
నాకు.
ఇవన్నీ చూసిన తర్వాత ఒకసారి చిన్నప్పుడు రోజులన్నీ గుర్తొచ్చాయి. చిన్నప్పుడు చెన్నై సరవణ స్టోర్స్ నుంచి మా మావయ్య ప్రతి సంవత్సరం 3-4 బాక్సులైనా తెచ్చేవాడు.
నేను మా చెల్లి వాడు.
స్కూల్కి పట్టుకెళ్ళే వాళ్ళము. ఇంకా స్కూల్లో ఉన్న ఫ్రెండ్స్, టీచర్స్ అందరూ అడిగేవారు, భలే ఉంది అని చెప్పి వాటితో ఆడుకునేవారు అన్నమాట. అవి మెమరీస్గా ఉంటాయని చెప్పి ఇప్పటికీ నేను అలాగే సేఫ్గా దాచాను. మేబీ కమింగ్ వీడియోస్లో మీతో కూడా అవి షేర్ చేస్తాను. పాస్ట్ మెమరీస్కి సంబంధించిన ఐటమ్స్ are ప్లేసెస్ని చూసినప్పుడు వెంటనే నాకు ఫ్లాష్ బ్యాక్ గుర్తొచ్చేస్తుంది. మీకు కూడా ఇంతేనా అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇంకా జగమెరిగిన సత్యం.
అద్దం కనిపిస్తే చాలా అమ్మాయిలు అతుక్కుపోతారు కదా, నేను కూడా అంతే అన్నమాట. ఇంకొంచెం సేపు అద్దం ముందు అలాగే ఉంటే కొడతారేమో అని చెప్పి పక్కనే ఉన్న electronic items, kitchen items, groceries ఇవన్నీ ఒక లుక్ వేస్తామన్నమాట. Luggage bags, non stick ware కూడా చాలా ఉన్నాయి. ఇప్పట్లో అయితే వీటితో పెద్దగా అవసరం లేదు కాబట్టి జస్ట్ ఒక లుక్ వేసి వచ్చేసాం అంతే. ఓవరాల్గా ఈ విశాల్ మార్ట్కి వెళ్ళడం అయితే చాలా టైం వేస్ట్ అనే చెప్పాలి.
కనీసం మీ
టైం అయినా వేస్ట్ అవ్వకుండా ఉండాలని చెప్పి రివ్యూ ఇస్తున్నాను. ఇంతవరకు నీ వీడియో చూసాం కదా, ఇది అసలైన టైం వేస్ట్ అని అనుకోకండి. లాస్ట్ వరకు వీడియో చూసారంటే మీకు కంటెంట్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి. ఈ విశాల్ మార్ట్కి వెళ్ళినందుకు ఒక బిజినెస్ గేమ్ కొన్నాను, అది ఎలా ఉందనేది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. బాయ్.